అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేసుకోవడానికి. ఈరోజు మన lsapthama tasty food ఛానల్లో వచ్చేసి ఇవి చూసారా, mullangi kayalu. ముల్లంగి కాయలతోటి chitlam podi అనేది చేసుకుందాము. మేము mullangi kayalu ఏంటంటే శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకున్నాను అనమాట. అయితే ఎండలో ఆరబెట్టకూడదు, నీడలోనే ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరబెట్టుకొని సన్నగా అంటే సన్నగా, మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత దీనికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనేది చూద్దాం. ఇలా అన్నమాట, ఇలా కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసులు. ఇలా కట్ చేసుకొని మొత్తం అన్నీ మనం ఇంగ్రీడియంట్స్ కూడా చూద్దాం. చూసారా, ఇలాగా చిన్న చిన్న పీసులాగా, అంటే మనకి ఎంత వీలైతే అంత సన్నగా. అయితే మనకు వాటర్ అనేది ఉండొద్దు అనమాట, తడి అనేది ఉండకుండా మొత్తం డ్రై చేసుకోవాలి. డ్రై చేసుకున్న తర్వాత ఇలాగా చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం ఇంగ్రీడియంట్స్ చూద్దాం. మొత్తం సన్నగా అంటే సన్నగా. చూసారా, ముల్లంగి కాయల్ని ఈ విధంగా మొత్తం ఇట్లా మొత్తం డ్రై అయిపోవాలి. వాటర్ అనేది ఒక పర్సెంట్ కూడా ఉండొద్దు. ఇలాగా డ్రై చేసుకున్నాం. వీటికి తగినన్ని ఎండుమిర్చి తీసుకున్నాం. తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొంచెం ధనియాలు, జీలకర్ర, ధనియాలు రెండు పెట్టాను. తగినంత సాల్ట్. ఇవి వేపుకోవడానికి కొద్దిగా ఆయిల్, ఆయిల్ కూడా ఏమి ఎక్కువ అవసరం లేదనమాట. అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి వన్ బై వన్ వేపేసుకొని వచ్చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. ఇందులో ఫస్ట్ ఏంటంటే ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేపేసుకుందాం. లైట్గా ఆయిల్ వేసేసుకొని వేపుదాం. దీన్ని వేపేసుకుందాం. చూసారు కదా, వేగిపోయినాయి. వీటిని ఏంటంటే ప్లేట్లోకి షిఫ్ట్ చేద్దాం. ఇప్పుడు mullangi kayalu ఉన్నాయి కదా డ్రైవి, ఇవి వేపేద్దాం. ఎక్కువ ఫ్రై అవసరం లేదు, లైట్గా వేపితే సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకుందాం.
వీటిని కూడా బాగా వేపేద్దాం. చూసారు కదా, ఈ మాత్రం వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. అంటే వీటికి ఏంటంటే తాలింపు వేయడం ఇట్లాంటివి ఏం అవసరం లేదనమాట. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. వీటిని చల్లారబెట్టుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా వేసేద్దాం. ఇప్పుడు సాల్ట్ సాల్ట్ కూడా ఏంటంటే మన క్వాంటిటీని బట్టి వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఏంటంటే మిక్సీ తిప్పుకొని వచ్చేద్దాం. చూసారా, ఇలాగా మిక్సీ పట్టుకున్నాం కదా. వీటిని ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు ఇవి కూడా వేసేసి తిప్పుకొని వచ్చేద్దాం. సరే, ఇలాగా నేనేంటంటే ఎల్లిపాయలు అనేది పొట్టుతోటి వేసాను అనమాట. పొట్టుతోటి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇలా పొట్టుతోనే వేస్తాను మ్యాక్సిమం అనేది. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. చూసారా, టేస్ట్ అయితే అద్భుతంగా వచ్చిందనమాట. మనకు వేడి వేడి రైస్లో కొంచెం నెయ్యి వేసుకున్నా వేసుకోకపోయినా కూడా కొంచెం మిక్స్ చేసుకొని ఇలా కలుపుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇలా అయితే ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి రైస్లోనే కాదు, రోటీస్లో కూడా బాగుంటుంది. ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది అనమాట. పూరీలో కూడా ఇలా కొంచెం వేసుకొని రోల్ చేసుకొని తినేయచ్చు. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయి, నేను ముందు ముందు వీడియోలు అప్లోడ్ చేస్తాను. ముల్లంగి కాయలతోటి అంటే రేర్ అనమాట. మనకంటే కాయలు రేర్గా దొరుకుతాయి, మనకు వీడియోస్ కూడా తక్కువనే ఉంటాయి అన్నమాట. అందుకని నేను ఇలా చేసి నేను రెగ్యులర్గా అప్పుడప్పుడు దొరికినప్పుడు చేస్తాను కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాను. ఇలా చేసి పెట్టి తినేయండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి.